Hi friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి మరి తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా ఉండవల్లి మండలం కంచుపాడు గ్రామంలో వెలిసినటువంటి శ్రీ శ్రీ జమ్ములమ్మ తల్లి 6వ రథోత్సవం సందర్భంగా నిర్వహిస్తున్నటువంటి అఖిల భారత ఒంగోలు జాతి న్యూ కేటగిరీ విభాగం పోటీలోకి వచ్చినటువంటి జత మనకు అందుబాటులో ఉంది. మరి ఈ జత వచ్చేసి డీలర్ శ్రీరాములు గారు, సి బెలగల్ గ్రామం, సి బెలగల్ మండలం, కర్నూలు జిల్లాకు చెందినటువంటి జత ఫ్రెండ్స్. మరి ఈ జత వచ్చేసి మరి వీరు ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో మరి ఇప్పటిదాకా ఎన్ని పోటీల్లో పాల్గొన్నారు, మరి ఎక్కడెక్కడ బహుమతులు సాధించారు అనేది మరి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మనకు డీలర్ శ్రీరాములు గారు మరి జతకు సంబంధించి యజమాని అందుబాటులో ఉన్నారు. మరి ఆయన ఇప్పుడు ఈ జతను మీరు ఎప్పటి నుంచి పోషిస్తుండ్రు?
రెండేళ్ళ.
2 సంవత్సరాల నుంచి ఈ జతను పోషిస్తారు. అంటే దీనికన్నా ముందు ఏమైనా ఎద్దులు ఉండేవా మీకు?
ఎద్దులు మామూలు సేద్యం ఎద్దులు ఉన్నాయి.
సేద్యం ఎద్దులు ఉండేటివి. మరి ఈ జతను ఎందుకు మన పందాల కోసం తీసుకున్నారా లేకపోతే రైతు పందాల కోసం అనే తీసుకున్నారు.
పందాల కోసం.
మరి ఫీల్డ్లోకి రావాలని మీరు ఎట్లా అనుకున్నారు? అంటే మామూలుగా ఎద్దుల పందాలు చూసి ఇట్లా పెట్టాలనుకున్నారా లేకపోతే మీ ఇంట్రెస్ట్?
పందాల గురించి.
పందాల గురించే. అంటే ఇంట్రెస్టా మీకు ఈ పందాలు?
ఇంట్రెస్ట్ అది.
ఓకే. మరి జతతోటి మరి ఎన్ని పందాలు పాల్గొన్నారు ఇప్పటిదాకా?
ఫస్ట్ ఇప్పుడే.
ఓకే ఫ్రెండ్స్, మరి జత వచ్చేసి మరి ఈ రోజే మొదటి పందెంగా అయితే పాల్గొంటున్నాయంట. మరి 6 పళ్ళలో 4 పళ్ళలో ఏమైనా పోటీల్లో పాల్గొన్నాయి? మీరు ఎప్పుడు తీసుకున్నారు? ఏ విభాగంలో ఉన్నప్పుడు తీసుకున్నారు ఇవి?
ఆరు ఆరు బళ్ళు ఉన్నప్పుడే.
ఎప్పుడు తీసుకున్నారు మీరు?
ఆరు పళ్ళు ఉన్నప్పుడు.
6 పళ్ళలో తీసుకొని మరి ఇప్పుడు 2 ఏళ్ళ నుంచి పోషిస్తున్నారు ఫ్రెండ్స్. మరి 2 ఏళ్ళ నుంచి మరి జతనైతే పోషిస్తున్నారు. మరి 6 పళ్ళ విభాగంలో తీసుకొని మరి ఇప్పటిదాకా మరి ఏ పందెంలో పాల్గొనలేదు. మరి వీరి దగ్గరకు వచ్చిన తర్వాత ఈరోజు వచ్చేసి మొట్టమొదటిసారిగా న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొంటున్నాయి మరి శ్రీరాములు గారు. మరి చూద్దాం ఫ్రెండ్స్, మరి ఈరోజు ఈ జత ఏ బహుమతిని సాధిస్తాయో. ఓకే అంకుల్, మరి thank you మరి.